ఉద్యమంలో ఇప్పటి వరకు గత దశాబ్ద కాలంగా తొమ్మిది వందల తొంభై ఆరు రక్తదాన శిబిరాలు నిర్వర్తించి యాభై నాలుగు వేల యూనిట్లకు పైగా బ్లడ్ యూనిట్స్ని వివిధ స్వచ్ఛంద సంస్థలు మరియు ఎన్నో విద్యా సంస్థలు, ఎన్నో పరిశ్రమలు, ఎన్నో యువ సమూహాల నుంచి చైతన్యపరిచి నేను ఈ రక్తదాన ఉద్యమంలో ఒక దీన్ని ఒక ఉద్యమంగా భావించి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ స్వచ్ఛంద సంస్థల ఐక్యతను చాటే విధంగా వెయ్యో క్యాంపుని అనకాపల్లి జిల్లా వడ్డాది గ్రామంలో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మరియు వివిధ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో నా వెయ్యో క్యాంపుని ఇక్కడ వెయ్యి మంది రక్తదాతలతో చేయాలన్న ఒక బలమైన సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఇన్ని ఉత్తరాంధ్రలో ఇన్ని ప్రాంతాలున్నా వడ్డాదినే వెయ్యో క్యాంప్కి ఎంచుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే రక్తదాన సంగ్రామంలో గ్రామాల యొక్క పాత్రని బలంగా తెలియజేసే విధంగా గతంలోనే అమ్మ హెల్పింగ్ హార్ట్స్ ఇక్కడ ఆరు వందల డెబ్బై ఎనిమిది యూనిట్లని సేకరించి ఒక రికార్డు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని చేయడం జరిగింది. ఆ యువత స్ఫూర్తితో అదే అమ్మ హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో, దానికి తోడుగా ఉత్తరాంధ్రలో ఉన్న నాతో పనిచేస్తున్న అన్ని స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఈ అక్టోబర్ రెండవ తారీఖున గాంధీ జయంతి సందర్భంగా వెయ్యి మంది రక్తదాతల్ని ఒకే దగ్గర సమీకరించి ఒక ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ స్థాయిలో నమోదయ్యే విధంగా ఈ రక్తదాన శిబిరం చేయాలని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం మేమంతా కలిసి చేయడం జరుగుతుంది. మహాత్మా గాంధీ కన్నా గ్రామ స్వరాజ్యాన్ని అంటే యువత అంటే ఆవేశం కాదు ఆదర్శం అని, యువత అంటే ఆడుకోవడం కాదు ఆదుకోవడం అని తెలియజేసే విధంగా గాంధీజీ పుట్టినరోజు నాడే ఈ మహా రక్తదాన శిబిరాన్ని మేమంతా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి రక్తదాత, ఎందుకంటే మనకి జన్మనిచ్చేది అమ్మ, మన తలరాత రాసేది ఆ బ్రహ్మ. బ్రహ్మ తలరాతని, తల్లి కడుపు కోతని ఈ సృష్టిలో ఆపగలిగేది ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం రక్తదాతలు మాత్రమే. అలాంటి రక్తదాతలందరూ కూడా, అంటే ఈ కార్యక్రమం యొక్క పేరునే రక్తదాతల జాతరగా పేరు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఒక భారీ స్థాయిలో నిర్వహించాలని, ఈ కార్యక్రమం ఎంతో చైతన్యపీఠం కావాలని, ఈ రక్తదాన ఉద్యమంలోనే చిరస్థాయిగా నిలిచిపోవాలన్న సంకల్పంతో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ అలాగే వివిధ స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా గ్రామ పెద్దలు కానీ, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ ఒక్క వేదిక మీదకు వచ్చి రక్తం అందకున్న ఏ వ్యక్తి చనిపోకూడదన్న ఒక మహాయజ్ఞ.